రాష్ట్రంలో మత్స్య సంపద పెంపొందించే విధంగా ప్రభుత్వాలు పనిచేస్తున్నాయని కాకినాడ జిల్లా మత్స్యశాఖ అధికారి కృష్ణారావు తెలిపారు. ఈ మేరకు కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలం జె.అన్నవరం గ్రామంలో గల ఏలేరు జలాశయంలో ఫిషరీస్ ఇన్స్పెక్టర్ రాజేంద్ర ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన పథకం కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా మత్స్యశాఖ అధికారి కృష్ణారావు, మత్స్యశాఖ సంఘ చైర్మన్ రంగారావులు హాజరయ్యారు. పలువురు నేతలు మత్స్య సంఘ సభ్యులు సమక్షంలో 5,04,900 చేప పిల్లలను అధికారు చేతుల మీదుగా ఏలేరు జలాశయంలోకి వదిలారు. ఈ సందర్భంగా మత్స్యకారులతో సమావేశమై జిల్లా మత్స్యశాఖ అధికారి కృష్ణారావు మాట్లాడుతూ పలు అంశాలపై ఆయన చర్చించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మత్స్యకారులను ఆదుకునే దిశగా మత్స్య సంపదను పెంపొందిస్తున్నారని, దానిలో భాగంగానే ఏలేరు జలాశయంలో 5 లక్షల చేప పిల్లలను ఈరోజు వదలడం జరిగిందని తెలిపారు. వేట నిషేధిత సమయంలో మత్స్యకారులను ఆదుకునే దిశగా మత్స్యశాఖ ఉన్నతాధికారులతో చర్చిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మత్స్యశాఖ అధికారులు ఎం లావణ్య, రాజేంద్ర, కూటమి నాయకులు నీలి సత్యనారాయణ, అరకరాజు, శ్రీకాంత్, బుజ్జిరాజు, పలువురు మత్స్యసంఘ నాయకుల తదితరులు పాల్గొన్నారు.
4300 కుటుంబాలు అనేవి ఉపాధి అనేది పొందుతుంది. ఈ రిజర్వాయర్ అనేది 5 మండలాల్లో విస్తరించి ఈ 5 మండలాల్లో వేరే వేరే గ్రామాల్లో మత్స్యకారులందరూ వేట ద్వారా దీన్ని ఉపాధి పొందుతున్నారండి. అయితే ఇక్కడ ప్రభుత్వం రాను రాను దీన్ని కొంత డీసెంట్రలైజ్ చేసి ఈ మనం ఎక్కడైతే ఎవరైతే ఫిషర్మెన్ ఉన్నారో వాళ్ళే అక్కడ చేప పిల్లలు ఉత్పత్తి చేసుకుని వాళ్ళే స్టాక్ చేసుకునే విధానం కూడా కొంచెం ఆలోచన చేస్తున్నారు. దానికి కూడా మేము తగిన ప్రతిపాదనలను తయారు చేసి పంపిస్తాం. అలాగే మనకి ఇక్కడ చూసినప్పుడు ఇక్కడ క్యాప్టివ్ నర్సరీకి కూడా అవకాశం ఉంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఫ్లడ్ పూర్తిగా వచ్చినప్పుడు నీరు మొత్తం అంతా వస్తుంది. ఇక్కడ నీరు తగ్గినప్పుడు కొన్ని ఏరియాలో గుంటల్లాగా మిగిలింది మనకి. ఆ గుంటల లాంటి ప్రాంతంలో మనం కానీ కొంచెం చేప పిల్లల్ని వేసుకుని మేత పెట్టుకోవడం ద్వారా, అంటే మన ప్రాజెక్టులో మేత పెట్టడం, ఏ రేవులో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను చూశాను కాబట్టి జే అన్నవరం రేవులో మనకి ఇక్కడ ఒక చిన్న చెరువులా ఉంది. దాన్ని కానీ మనం కొంచెం ఈ కమ్యూనిటీ తోటి సహకారంతో కొంచెం మనం బాగు చేసి ఏదైనా చిన్న చిన్న పెట్టుబడి అవసరమైతే ప్రభుత్వం దగ్గర తీసుకుండి చేసి మేతగా ఇవ్వగలిగితే అందులో కమర్షియల్ ఎక్స్ప్లాయిటేషన్ చేయడానికి అవకాశం ఉంటుంది.